హాయ్ అందరికీ, welcome back to my channel Varun all mix vlogs. ఈ వీడియోలో కొంచెం గోల్డ్ షేర్ చేసుకుంటానండి. ఇది ఒక చైను, ఒక బ్రాస్లెట్, 2 రింగ్స్ అండి. నాకు ఇవి మొత్తం ఒక 1 lakh దర్దాపుకి వచ్చేసాయి నాకు. ఇది ఎప్పుడంటే 3 years, nearly 3 years అప్పుడు, అంటే 3 years back. అదే ఇప్పుడైతే 1.5 సవర్ వచ్చేది కూడా చాలా కష్టం లక్షకి. అందుకని ఎప్పుడు మేలప్పుడు ఎప్పుడు గోల్డ్ సేవింగ్ అనేది ఖచ్చితంగా చేసుకోవాలి. నేనైతే కొంచెం మనీ ఉన్నా కూడా అది గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తానండి. అది రింగ్స్ అయినా కావచ్చు, ఇట్లా చిన్న చిన్న వస్తువులైనా కావచ్చు, ఈ విధంగానే తీసుకుంటాను. ఇది చైన్ అండి, ఇది గోల్డ్ చైన్. ఇది ఇలా సింపుల్వి నాకు చాలా ఇష్టం అండి. అసలు లుక్ కానీ ఎంత క్లాస్గా ఉంటుందంటే ఈ చైన్ చాలా బాగుంటుంది. ఇది శారీస్ మీదకైనా బాగుంటుంది, డ్రెస్సెస్ మీదకైనా బాగుంటుంది, చాలా బాగుంటుంది లుక్ అయితే. అందులో ఇది హైలైట్ ఏంటంటే ఇందులో వైట్ స్టోన్స్, స్టోన్ బాల్స్ అనమాట ఇవి. చూడండి దగ్గరికి, ఈ స్టోన్ బాల్ అనేది మంచి షైన్ ఉంటుంది. దరిదాపు మనకు నెక్ అపీరియన్స్ వరకు ఈ స్టోన్ బాల్ ఇచ్చి బ్యాక్ సైడ్ ఈ విధంగా చైన్ ఇచ్చేసి ఉంటాడు. చాలా అంటే చాలా బాగుంటుందండి లుక్ ఇది. అసలు సింపుల్గా అనిపిస్తుంది, క్లాస్గా అనిపిస్తుంది నాకు ఇది. ఇది చైన్ అండి. నెక్స్ట్ ఇప్పుడు నేను బ్రాస్లెట్ చూపిస్తాను. బ్రాస్లెట్ కూడా చాలా నచ్చి తీసుకునేది, ఇది చాలా బాగుంటుంది. చూడండి ఈ విధంగా ఉంటుందండి బ్రాస్లెట్. ఇది కొంచెం వెయిట్ అండి. చూడండి దగ్గరికి ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా సీజెడ్ స్టోన్ బాల్స్ మధ్యలో ఈ విధంగా కొంచెం సిలిండర్ షేప్లో వచ్చి ఉంటుంది. ఇది కెంపు స్టోన్స్, వైట్ స్టోన్స్ తోటి. ఇది మాత్రం అచ్చం వైట్ స్టోన్స్ తోటి బాల్స్ సైడ్వి. ఇది కూడా చాలా బాగుంటుందండి లుక్. ఈ విధంగా ఉంటుంది. హ్యాండ్ పెట్టి చూపిస్తున్నాను. కాలేజ్ గోయింగ్ వాళ్ళైనా వేసుకోవచ్చు, మనమైనా సింపుల్గా ఒక చేతికి వేసుకోవచ్చు, ఎవరికైనా చాలా బాగుంటుంది. ఈ చైన్ వచ్చి నాకు వెయిట్ వచ్చి 4.5 గ్రామ్స్, అంటే 4.5 కాదు, 5 బిలో 47 పడిందంటే 4 గ్రాముల 700 మిల్లీగ్రాములు పడిందండి. చాలా బాగుంటుంది. బ్రాస్లెట్ వచ్చి 10 గ్రామ్స్ పడింది, అంటే సవర్ మీద 10 గ్రామ్స్ అంటే ఒక తులం అంటారు ఒక సైడు, మా సైడు 8 గ్రామ్స్ సవర్ అంటారు, ఇంకా 2 గ్రామ్స్ అదనం. నెక్స్ట్ ఇవి రింగ్స్ అండి.
రింగ్స్ కలెక్షన్ కూడా నాకు చాలా ఇష్టం అండి. అసలు సింపుల్గా అనిపిస్తాయి. 1 గ్రాములో కూడా రింగ్స్ ఉన్నాయి. నేను లాస్ట్ టైం ఇప్పుడు నా హ్యాండ్స్కి పెట్టుకోండి చూపించాను. అదేవిధంగా రింగ్స్ చాలా సింపుల్గా ఉండేవి తీసుకుంటాను నేను. చూడండి ఇది ఎంత బాగుందో. ఇదైతే 2 గ్రామ్స్ కూడా లేదండి, బిలో 2 గ్రామ్స్, 1.75 అట్లా పడి ఉంటుంది. సింపుల్గా అనిపిస్తుంది. నేను ఎక్కువ సింపుల్ ఇష్టపడతాను రింగ్స్. చూపించాను ప్రీవియస్గా నా వీడియోస్లో కూడా, గోల్డ్ వీడియోస్లో. ఇది 2 గ్రాములకు లోపలే ఉంటుంది. రింగ్స్ ఎప్పుడంటే అప్పుడు తీసుకుంటాం కాబట్టి ఇది ఎగ్జాక్ట్లీ ప్రైస్ అయితే గుర్తులేదు. నెక్స్ట్ ఈ రింగు, ఇది దాని మీద కొంచెం అంటే 3కి బిలో ఉంటుంది. ఇది అది 2కి బిలో ఉంటుంది, ఇది 3కి బిలో ఉంటుంది. ఇది 2.5 2.75 గ్రామ్ ఉంటుంది. ఇది కూడా వైట్ స్టోన్స్ వచ్చి ఉంటాయి, సీజెడ్ స్టోన్స్. ఇది కూడా లుక్ చాలా బాగుంటుందండి. చూడండి పెట్టుకొని కూడా చూపిస్తున్నాను, లుక్ చాలా బాగుంటుంది. రీసెంట్గానే నా గోల్డ్ వీడియో ఒకటి 1 మిలియన్ రీచ్ అయిందండి. చాలా బాగా ఆదరించారు. అది నల్ల పూసలు వచ్చి 5 గ్రామ్స్లో తీసుకున్నానని చెప్పి వీడియో, ఆ వీడియో చాలా బాగా రీచ్ వచ్చింది, 1 మిలియన్ క్రాస్ చేసింది. Thank you so much అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.